అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ సుశి, రచించిన వారు శ్రీమతి మాలతీ చందూర్ గారు. మీ గురించి చెప్పరు అన్నాడు సత్యం. నా గురించా అంటూ ఆశ్చర్యంగా ఆగిపోయింది సుశీల. ఏ అంత ఆశ్చర్యపోతున్నారు? ఆశ్చర్యంగానే ఉంది. నా గురించి ఏం చెప్పను? నేను అతి సామాన్య స్త్రీని. నాలో పురుష రక్తం లేదు. నేను లాటరీలో పదివేలు సంపాదించలేదు. సంఘాన్ని ఎదిరించలేదు. అతి సామాన్యంగా గడిచే నా జీవితంలో ఏముంది చెప్పేందుకు? నేను మీ జీవితం సాహసాలతోనూ ఏవో అనుభవాలతోనూ నిండిందని అనటం లేదు. అతి ప్రశాంతంగా కనిపించే మీలోంచి ఆ కథలు ఎలా వస్తున్నాయా అని తల ఎగిరేశాడు సత్యం. భారతదేశంలోని ప్రతి పదో స్త్రీ జీవితం నా జీవితంలో శృతి కలుపుతోంది. అంటే ఈ ముప్పై ఐదు కోట్లలో ఎంతమంది నాలాంటి వారున్నారో చూడండి. అందువల్ల నాలో ప్రత్యేకత లేదన్నాను. కానీ మీకు చెప్పకూడదని కాదు, నాకు చెప్పకూడనివేమీ లేవు అంది సుశీల. ఇదే ఆఖరిసారి, ఇంకా అడగను అన్నాడు సత్యం బుంగమూతితో. సుశీల నవ్వి, కోపంలో మీ ముఖం ఉట్టి బండబ్బాయి ముఖంలా ఉంటుంది. నా జీవితంలో థ్రిల్స్ లేవు. వినండి, నాలుగు ముక్కల్లో చెప్తాను. సత్యం ఉత్సాహంగా తలెత్తాడు. అమ్మ ముఖం ఎరగను, నాన్న బీదవాడు. ఆ బీద నాన్న కూడా పదో ఏట పోయాడు. తదనంతరం బస్తీలోని మామయ్య ఇంటికొచ్చాను. అత్త ఎంత చెప్తే అంత మామయ్యకి. నన్ను వదిలించుకునేందుకు వాళ్ళు నాకు పెళ్లి కూడా చేశారు. ఆయనకి నూకల్లేక నన్ను బాల వితంతువుని చేసిపోయాడు. మనోవర్తి పేరిట రెండు వేలు ఈ ఇల్లు వచ్చాయి. అప్పటికి పదహారో ఏడు. సేవా సదనంలో చేరాను. స్కూల్ ఫైనల్ పాస్ అయ్యి ట్రైనింగ్ చదివాను. రెండేళ్ల క్రితం కార్పొరేషన్లో టీచర్గా చేరాను. నెలకి నలభై ఎనిమిది వస్తాయి. ఇంట్లో ఉన్న రాజమ్మకి ఇరవై రూపాయలు ఇస్తాను. భోజనం పెడుతుంది. ఆరు నెలల నుంచి మీరు చూస్తున్నారే మేడ మీద గది, ఆ గదిలో నా మకాం. ఆ రాజమ్మ ఇంకా నలుగురు ఐదుగురికి వంట చేసి పెట్టి తన పొట్ట పోసుకుంటుంది. ఆ రాజమ్మ ఈ సుశీలకి సాయం. ఇది ఈనాటిదాకా నా చరిత్ర అంది గుక్క తిప్పుకోకుండా సుశీల. మీరు భలేవారే, కట్టే కొట్టే తెచ్చి అన్నట్టు పాతికేళ్ల మీ జీవితాన్ని పది మాటల్లో చెప్పారే. సుశీల తలెత్తలేదు. ఇద్దరు సందుమలుపు తిరిగారు. సుశీల తల మీద నీరెండ పడుతుంది. ఆ నీరెండలోని కాంతిని గుప్పెట్లోకి మిడ్చుకోవాలనే తాపత్రయానికి ఎంత అర్థమో సుశీలని, అసలు సుశీలని పట్టుకోవాలనుకోవటంలో కూడా అంతే అర్థం. సత్యం తల వంచుకుని నడుస్తున్నాడు. సుశీల బహుచిత్రమైన మనిషి. తన కష్టాల్ని ఇబ్బందుల్ని ఎంత ఓర్పుగా విందో, పైగా తనకే కష్టాలు లేనట్టు మాట్లాడుతుంది. ముళ్ళబాటల్లోంచి నడిచి అవి పువ్వులని సరిపెట్టుకునే సహనం ఎవరు నేర్పారో ఈమెకి. లోపలికి రారు అనే సుశీల కంఠంతో ఈ లోకంలోకి వచ్చి పడ్డాడు. సత్యం మెట్లెక్కుతున్నాడు. సుశీల రాజమ్మతో టీ పెట్టమని చెప్పేందుకు వెళ్ళింది.
ఆరు నెలల నుంచి చూస్తున్నా ఆ గది ఎందుకో సత్యానికి కొత్తగా కనపడింది. ప్రతి వస్తువు అమరికగా, పొందుగ్గా, శుభ్రంగా అమర్చింది సుశీల. సుశీలకు రాని పనేంటో అల్లికలు కుట్లు అన్నీ నేర్పుగా కుట్టి టేబుల్ మీద కిటికీలకి తెరలు కట్టింది. ఎంతటి క్రమశిక్షణకి ఎంత పవిత్రత! వాలు కుర్చీ మీద కూర్చున్నాడు. సాయంత్రపు గాలి ఏవో సందేశాల్ని మోసుకొస్తుంది. అడుగుల చప్పుడికి తలెత్తి చూశాడు సత్యం. సుశీల మొహం కడుక్కొని గదిలోకొచ్చింది. అప్పుడు జ్ఞాపకం వచ్చింది సత్యానికి, అతను మధ్యాహ్నం భోంచేయనట్లు. బొట్టు పెట్టుకుంటూ, దీపాల వేళ అయింది, ఇప్పుడు టీ ఏంటి, భోంచేయమంటుంది రాజమ్మ. మీరు కూడా రండి, ఇద్దరం భోంచేద్దాం అంది సుశీల. తన ముఖం బట్టి కనుక్కుందా తను మధ్యాహ్నం భోంచేయలేదని? ఇద్దరూ ఒకే పంక్తిని కూర్చొని నవ్వుకుంటూ భోంచేశారు. ఆరు నెలల క్రితం సుశీలతో పరిచయమైంది సత్యానికి. ఒకనాటి మధ్యాహ్నం ఆఫీసులో కూర్చొని టపా చూసుకుంటున్నాడు. ఆరు భాగాలుగా వచ్చింది ఒక నవలిక పోస్టులో. రచయిత ఎవరా అన్నట్టు చూశాడు సత్యం. ఎవరో స్త్రీ, సుశీ అని రాసుంది. అడ్రస్ కూడా మద్రాసులోనే. మొదటి పేజీ ఎలా ఉంటుందో చూడబోయి నవల చివరంటూ పూర్తిగా చదివాడు. తనకి చాలా బాగుంది. కానీ ఆ కథకి పారితోషికం ఇచ్చి ప్రచురించేపాటి శక్తి తన పత్రికకి లేదు. తేజస్సు ప్రతి వారము వెలువట్టమే బ్రహ్మ ప్రళయంగా ఉంది. డబ్బివ్వకుండా అచ్చువేయటానికి మనస్కరించదు. డబ్బిచ్చే తాహతు తేజస్సుకి లేదు. సత్యంలో నిజాయితీ అనేది పూర్తిగా చావకపోవటం వల్ల డబ్బు తనిచ్చుకోలేనని రచయితకి తెలుపుతూ వారి ఆమోదం పొందిన తర్వాత ఆ రచనలు అచ్చువేసేవాడు. ఇంట్లో ఉద్యోగం వెలిగించరాదా అనే భార్య ఎత్తిపొడుపులకి, పిల్లల ముగ్గురికి సరైన మందు మాకు ఇప్పించలేని తన నిస్సహాయతకి, డబ్బు దశకం ఉన్నవాళ్ళు పత్రికలు పుస్తకాలు వేసి విజ్ఞానం నలుదిశలా వెదజల్లాలి గాని భార్య పిల్లల్ని పోషించలేని నీకెందుకీ బాధ అనే హితుల బోధలు అన్నిటినీ సహిస్తూ తన జీవిత లక్ష్యం అనుకుని అలా కుంటిగా తేజస్సును లాక్కొస్తున్న సత్యానికి సుశీల రాసిన తపన ఏదో కొత్త వార్త మోసుకొచ్చింది. తను పైకం ఇవ్వలేనని, అందుకు అంగీకరిస్తే రచన తన పత్రికలో వేసుకుంటానని రాసిన ఉత్తరం చూసుకుని సుశీల నవ్వుకుంది. ఆ పత్రికా సంపాదకుడు ఉత్త అమాయకుడని వెంటనే కనుక్కుంది. అసలు రచనలు వేయడం అంటే ఉపకారంగా భావించే ఎడిటర్లు చాలామంది ఉన్నారు. కానీ పారితోషికం ఇవ్వలేనంటూ మనవి చేసుకునే మనిషి ఇతనొక్కడే కాబోలు. పారితోషికం అక్కర్లేదని సుశీల తక్షణం రాసింది. తపన తేజస్సులో పడింది. తర్వాత సత్యం తన కృతజ్ఞత తెలుపుకోవడానికి జార్జిటక్లోని సందులన్నీ తిరిగి చీకటి పడుతుండగా సుశీల ఉండే ఇల్లు కనుక్కున్నాడు. అది శనివారం సాయంత్రం. రాజమ్మ బియ్యం ఏరుకుంటుంది. సుశీల సూదీదారం పుచ్చుకుని ఏదో కుడుతుంది. ఫలానా నెంబర్ ఇదేనా అని ప్రశ్నిస్తూ ప్రవేశించాడు సత్యం. సుశీల తలెత్తి చూసింది. ఉంగరాలు చెరిగిన క్రాపు ఆ ఉంగరాలు నుదురు మీద పడుతున్నాయి. కళ్ళల్లో అసంతృప్తి, అశాంతి.
చామంచాయ, పెద్ద ముక్కు, విశాలమైన నుదురు, కాళ్ళకి చెప్పుల్లేవు, తెల్ల లాల్చి, కలకత్తా అంచు పంచే, బట్టలు కూడా కాస్త మాసున్నాయి. చేతిలో రెండు పుస్తకాలు. తటాలన చూడగానే మనిషి పెద్ద మనిషిలా కనిపించాడు. సమాధానం చెప్పకుండా సుశీల తన్ని ఆపాద మస్తకం పరిశీలిస్తుంటే సత్యం కంగారు పడ్డాడు. కొంపదీసి తను తప్పు నెంబరింట్లో ప్రవేశించలేదు కదా అని తటపటాయిస్తున్నాడు. ఆ సుశీల గారు ఉండేది ఈ ఇంట్లోనేనా? నేనే, మీకేం కావాలి? సత్యం కంగారు పడ్డాడు. ఆడంబరం లేని ఈ సుశీల తను ఊహించుకున్న రచయిత్రితో సరిపోవటం లేదు. ఆ కళ్ళు మటుకు తన్ని చాలా స్నేహంగా పలకరిస్తున్నాయి. ఒకరినొకరు ఎరుకపరుచుకున్నారు. ఆ తర్వాత సత్యం ప్రతి శనివారం సుశీలని కలుసుకుంటూ ఉండేవాడు. ఆ పైన సుశీల అతనికి రచనల ద్వారా చాలా సాయం చేసేది. అతని వద్ద ఒక్క కాని కూడా పుచ్చుకునేది కాదు. ఈ ఆరు నెలల్లో సుశీల రచనల వల్లనో, సుశీల సత్యానికిచ్చిన ఆత్మబలం వల్లనో పత్రిక మూడు వేల దాకా అమ్ముడవుతుంది. సత్యం తన సుశీలకి చాలా బాకీ పడుతున్నానని అనుకునేవాడు. సత్యం పత్రిక కాస్త ఒక దారిన పడింది. కానీ ఇంటి వ్యవహారాలు, డబ్బు దశకం అవి మొదలుపెట్టిన చోటునే ఉన్నాయి. సత్యం పెద్ద పిల్లకి ఆరు, రెండో దానికి మూడు, చంటి పిల్లకి తొమ్మిదో నెల. దాని పోతపాలు, భార్యకి రోగం, వాటికి తోడు భర్త అప్రయోజకుడనే కసి. ఇది అతని జీవిత క్రమం. డిగ్రీ పుచ్చుకోగానే ఉన్న కాస్త ఆస్తి జర్నలిజంలో పెట్టేశాడు. మరో ఉద్యోగం చేసేందుకు అతని ఆత్మ ఒప్పడం లేదు. తేజస్సులో పోతున్న అతని విశ్వాసాన్ని సుశీల లేవనెత్తింది. సుశీలకి తన కష్టాలను చెప్పడంలో సత్యం కొంచెం కూడా వెనుకాడలేదు. సుశీల అన్నీ ఓపిగ్గా వినేది. చాలా తక్కువ మాట్లాడేది. సత్యంతో ఏ ఒక్కనాడు తనకి ఇబ్బంది అనే మాట కూడా అనలేదు. ఆ స్నేహంతో సుశీల హృదయ కవాటం తెరుచుకుంది. పంతొమ్మిది వందల నలభై ఒకటి రెండవ ప్రపంచ యుద్ధం. సత్యం పత్రిక కాస్త దారిలో పడుతుంది. సంసారం కూడా బాగానే సాగుతుంది. ఒక శనివారం సుశీల ఇంటికొచ్చాడు. ఏవో మాటల్లో పడి తన దగ్గర మూడు వేలుంటే చక్రం తిరుగుతుంది అన్నాడు సత్యం. ఎలా? నాకు తెలిసిన ప్రెస్వాడు యుద్ధానికి భయపడి టైపులు మిషను అమ్ముకొని పోతున్నాడు. మూడు వేల ఐదు వందలు చెప్తున్నాడు. నా దగ్గర ఐదు వందలున్నాయి, మిగతాదుంటేనా? విషయమేంటో స్థిమితంగా చెప్పండి అంది సుశీల చేరుమాలు చివర నగిషీ చేస్తూ. సత్యం సమస్తం విశదంగా తెలియపరిచాడు. పత్రిక్కి ప్రెస్ ఉంటే ఎంతో లాభం, ప్రింటింగ్ ఛార్జీలు కూడా కలిసొస్తాయి, ఎంత లేదన్నా నెలకి మరో మూడొందలు మిగులుతాయి అంటూ గుక్క తిప్పుకోకుండా లెక్కలవి చెప్పాడు. మా ఆవిడ ఒంటి మీద నగలు అమ్ముదామనుంది, కానీ ఆమెకి నా మీద కానీ నా ప్రయోజకత్వం మీద కానీ కొద్దిగా కూడా నమ్మకం లేదు. ఆ ప్రెస్వాడు కూడా ఎన్నాళ్ళ దాకా ఆగుతాడు? ఇంకా పది రోజులుండొచ్చు, అయినా అది మన తాహతకు మించిన పని అని ఊరుకున్నాడు సత్యం.
సత్యం వెళ్ళాక సుశీల చాలాసేపు ఆలోచనల్లో పడింది. మూడు వేలుంటే చక్రం తిరుగుతుంది. పదే పదే వినిపించాయి ఆ మాటలు. తనకి మటుకు ఎవరున్నారు? ఉండేందుకు ఇల్లుంది, జీవనోపాధికి ఉద్యోగం ఉంది. అత్తారిచ్చిన రెండు వేలు వడ్డీ, చిన్నా చితక మెల్లో మూడు పేటలు గొలుసు, ఇవన్నీ కలిపితే మూడు వేలు అవకేం? ఒక మంచివాడు బాగుపడతాడు. పై శనివారం సత్యం వచ్చాడు. చాలాసేపు కబుర్లయ్యాయి. ప్రెస్వాడు ఏమయ్యాడు? ప్రశ్నించింది సుశీల. ఇంకా ఎవరూ ఎక్కడం లేదు. నేను చాలా చోట్ల ప్రయత్నించాను. ఆహా, లాభం లేకపోయింది అన్నాడు నిరుత్సాహంగా. మీరు సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల వేళ ఒకసారి ఇలా రాగలరా అంది సుశీల. అలాగే అన్నాడు సత్యం. సుశీల ఏనాడు తన్ని ఏ పనికి సాయం రమ్మని అడగలేదు. అకస్మాత్తుగా సోమవారం రమ్మనడం సత్యానికి వింతగా తోచింది. తల బద్దలు కొట్టుకున్నా కారణం దొరకలేదు. సోమవారం సత్యం వచ్చే వేళకి సుశీల సిద్ధంగా ఉంది. ఇద్దరూ చైనా బజార్ వైపు నడిచారు. సుశీల ఈ విషయం ఆ విషయం మాట్లాడుతుంది. నెమ్మదిగా బ్యాంకు గుమ్మం దగ్గర ఆగారు. సుశీల మెట్లెక్కుతూ, అన్నట్టు చెప్పటం మరిచాను, నా మనోవర్తి తాలూకు రెండు వేలు, ఇంకా అనగా నాణెం అమ్మిన మొత్తం అంతా కలిపి మూడు వేలున్నాయి. అవి తీసుకుందామని మిమ్మల్ని రమ్మన్నాను. ఆ డబ్బుతో ప్రెస్సు కొనండి అంది సత్యం వంక చూడకుండా. కాళ్ళ కింద భూమి కుంగిపోతున్నట్టు అనిపించింది సత్యానికి. నిజమా? తన చెవుల్ని నమ్మలేకుండా ఉన్నాడు. సుశీల తన సర్వస్వం ఇచ్చేస్తుందా? తని త్యాగానికి అర్హుడా? వణుకుతున్న అతని వేళ్లని చేతుల్లోకి తీసుకుని మెట్లెక్కింది సుశీల. సత్యం కళ్ళెమ్మట నీరు తిరిగింది. వరండాలో బెంచి మీద కూర్చుని సత్యం తనకి డబ్బు వద్దని చెప్పాడు. తన కోసం సుశీల ఇలా చేయటం మంచిది కాదన్నాడు. దీంతో పత్రిక బాగుపడుతుంది. అయినా ఇది మీకోసం కాదు, పత్రిక కోసం అంటూ అతని మాటల్ని నెట్టేసింది. చివరికి ప్రెస్ ఆమె పేరునన్నా కొననివ్వమన్నాడు. సుశీల కళ్ళు ఎర్రపడ్డాయి. ప్రెస్ నా పేరు మీద కొనుక్కునేటట్టయితే మిమ్మల్ని ఎందుకు పిలిచేదాన్ని? ఊరుకోండి, పిచ్చి మాటలు మీరును. భార్యతో తన అదృష్టం గురించి చెప్పడమా మానటమా అని ఆలోచిస్తూ ఉండగా సుశీల ఆ సాయంత్రం మాటల సందర్భంలో ఈ విషయం మనిద్దరి మధ్య ఉండాలి, పెదవి దాటకూడదు అని ఆంక్ష పెట్టింది. పైగా ఈ సంగతి భార్యతో చెప్తే మరో అర్థం కల్పించవచ్చు. సుశీల స్నేహం కోసం ఇచ్చిందంటే అది ఆమె కందని సమస్య. రోజులు దొర్లుతున్నాయి. సత్యం ప్రయోజకుడయ్యాడు. వృద్ధిలోకి వచ్చాడు. నెల నెలా రెండు మూడు వందలు మిగులుతున్నాయి. రెండు మూడు సార్లు ఈ ఐదు వందలు ఉంచండి అంటూ సుశీలకి ఇవ్వబోయాడు. నేను మీకు అప్పుగా ఇవ్వలేదు, ఇస్తే పుచ్చుకునేదాన్నే అని నవ్వి ఊరుకునేదామె. రాజుల్ని బికారులుగా చేసే యుద్ధం బికారుల్ని రాజులుగా చేయడం సహజం. యుద్ధజ్వాలలు అలుముకుంటున్నాయి. ఎక్కడ వాళ్ళక్కడ పట్నం నుంచి పారిపోతున్నారు. సత్యం భార్య పిల్లల్ని పుట్టింటికి పంపించేశాడు.
నువ్వెందుకీ పట్నంలో వెళ్ళిపోరాదా? ఇక్కడ ఆడవాళ్ళుండే పరిస్థితి లేదు అన్నాడు తన భార్య వెళ్ళిన వారానికి సుశీలతో సత్యం. మీకు చుట్టాలు పక్కాలు ఉన్నారు, నాకెవరున్నారు? ఎక్కడికి పోయినా ఒకటే. ఇక్కడైతే నా సొంతిల్లైనా ఉంది. పొరుగుర్లో నేను చేసేదేమిటి అంది సుశీల. మద్రాసు నిండా ఖాళీ ఇల్లు, పనివాళ్ళు దొరకటం మహాగండంగా ఉంది. బ్లాకౌట్, హోటలు లేవు, షాపులు లేవు, సినిమాలు లేవు. నానా కంగారుగా ఉంది. సత్యానికి డబ్బు మటుకు రెండు చేతులా దొరుకుతుంది. ఈ మధ్య భార్య పిల్లలు లేకపోవడం, పూర్వమంత ఆర్థిక చిక్కులు లేకపోవడం వల్ల సత్యానికి కాస్త ఊపిరి తీసుకునే సమయం దొరుకుతుంది. అతను ఎక్కువ కాలం సుశీల వద్దే గడుపుతూ ఉండేవాడు. కింద వాటాలో ఉండే రాజమ్మ అందరికి మళ్ళీ ప్రాణాలకి భయపడి పట్నం వదిలి పారిపోయింది. సుశీల ఒక్కతే ఆడది, ఇంట్లో ఉండటం ఎలా? తను సాయం ఉంటానన్నాడు సుశీలతో. సందులు బజార్లో నిర్మానుష్యం. సుశీల అలాగే స్కూలుకి వెళ్ళి వస్తుండేది. స్కూళ్ళకి సెలవిచ్చారు. సుశీల ఒకనాడు సత్యంతో ఏఆర్పీలో చేరుతున్నాను అంది. స్కూల్ లేదుగా, ఇంట్లో ఉండరాదు, ఈ బాధలన్నీ ఎందుకు అన్నాడు. ఇంట్లో తోచద్దు, ఇరవై నాలుగు గంటలు ఏం చేయను అంది బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ. నేనున్నానుగా అన్నాడు కొంటెగా నవ్వుతూ. మీరుంటే మీతోనేనా ప్రపంచం అంది చర్రున చూస్తూ సుశీల. సత్యం అధపాతాళానికి కుంగినట్టు తలపోశాడు. ఈ రెండు నెలల్లోనూ సత్యం సుశీల తన్ని ఎంత ప్రేమించింది తెలుసుకున్నాడు. బయట పత్రికల్లో పనిచేసే మగవాళ్ళు సంసారాల్ని పంపి తిండి తిప్పలు లేక ఇబ్బందులు పడుతుంటే తను హాయిగా సుశీల చేత్తో చేసిన పదార్థాలు తిని ఖుషీగా బతుకుతున్నాడు. ఇటు పత్రిక దివిటీలా వెలుగుతోంది. స్త్రీ తను ప్రేమించిన పురుషుణ్ణి ఎంత ఎత్తుకి తీసుకుని పోతుందో ఈనాడు తెలిసింది సత్యానికి. సత్యం తన వైవాహిక జీవితంలో స్త్రీని పిల్లలు కనే యంత్రంలా, భర్త మీద విసుక్కునే మనిషిలా, ఓర్పులేని మాతలా చూశాడు. అతనికి సుశీల సాంగత్యంతో స్త్రీ అంటే ఏంటో మొట్టమొదటిసారి తెలిసింది. సుశీల తనది, తను సుశీలవాడు. తమ జీవితాలు పెనవేసుకుపోయాయి అనుకునే వేళకి సుశీల ఈ మాటలంది. సుశీల తనకి అర్థం కాదా? తను అర్థం చేసుకోలేడా? తను లేనిదే బ్రతకలేనన్నట్లు ప్రవర్తించి కరుగ్గా ఇలా మాటలతో నొప్పిస్తుందే అని ఆలోచిస్తూ ఉండగా, ఇంకా ఆ ప్రూఫ్లు కానియ్యండి అన్న సుశీల కేకతో తలెత్తి చూశాడు. ఎదురుగా కాఫీతో నిల్చుంది సుశీల. ఆ కళ్ళు తన్ని పీల్చి పీడుస్తున్నాయి. తెరిపారా చూస్తున్నాడు ఆమె కళ్ళల్లోకి. నుదుటి మీద నుంచి ఉంగరాల్ని పైకి తోస్తూ, బండబ్బాయికి పని జరగదు అంది సుశీల అతని తల గుండెలకు ఆంచుకుంటూ. సత్యం ప్రపంచాన్ని మర్చిపోయాడు. నాలుగో నాటి సాయంత్రం సత్యం ఇంటికొచ్చే వేళకి సుశీల సత్యం కోసం బనియన్లు కుడుతోంది.
సుషి, నిన్న రాత్రి బాంబు వేశారట, మనకి తెలియనే లేదు అన్నాడు పక్కన చేరుతూ. అవునా అంది తలెత్తకుండా. మన ఇంటి మీద పడుంటేనో అన్నాడతను. ఏం పడితే అంతకంటే మంచి చావు నే కోరుకోను అంది సత్యం తలని ఒళ్ళోకి లాక్కొని నుదుటి మీద జుట్టు పైకి తోస్తూ. ఆ క్షణాన బాంబు పడిపోతే ఎంత బాగుండును అనుకున్నాడు సత్యం. ఈ మాట ప్రతి క్షణం అతనికి జ్ఞాపకం వస్తుంది. అందరికీ యుద్ధం ఒక బీభత్సం, తనకది సుందర స్వప్నం. కొంచెం ఒత్తిడి తగ్గింది. తాళాలు వేసుకున్న ఇళ్లను తెరిచి మగవాళ్ళు ప్రవేశిస్తున్నారు. రాజమ్మ కూడా తిరిగొచ్చింది. ఇంకో రెండు నెలలకి సత్యం భార్య కూడా తిరిగొచ్చింది, ముగ్గురు పిల్లలతోనూ. పంతొమ్మిది వందల నలభై ఐదులో యుద్ధం పూర్తయింది. సత్యం జీవితంలో అనేక మార్పులొచ్చాయి. యుద్ధంలో చాలామంది వేలు లక్షలు సంపాదించారు. ఎలా అని అడిగితే అది వారికే తెలీదు. బ్లాక్ అనండి ఏదనండి, ఒక లక్ష రూపాయలు దాకా ఆస్తి సంపాదించాడు సత్యం. చవకగా ఎవాక్యుయేషన్ టైంలో చక్కటి మూడు బంగళాలు కొన్నాడు. అతని చక్రం తిరిగింది. డబ్బుతో పాటు పేరు ప్రతిష్టలొచ్చాయి. పత్రిక రెండు మూడు వేల నుంచి ఇరవై ముప్పై వేల దాకా అమ్ముడుపోతుంది. ఎన్ని పనులున్నా ప్రతి శనివారము రెండు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా సుశీలతో గడుపుతూ ఉండేవాడు. కార్లు, బంగళాలు, అధికారం సత్యం జీవిత విధానాన్ని మార్చేశాయి. కానీ సుశీలలో కించిత్తు కూడా మార్పు లేదు. మాంబలంలో మేడ కట్టిస్తున్నాను అన్నాడు సత్యం. బావుంది అంది సుశీల. నీకోసమే అన్నాడు. నాకెందుకు, నా ఇల్లు నాకుందిగా. ఈ ఇల్లు పాతబడిపోయింది, సందులు అవి గలీజ్గా ఉంటుంది, అది నీకోసం అన్నాడు పురుషదర్పంతో. అలాగా అంది తలుంచుకొని సుశీల. ఎన్నాళ్ళ నుంచో చెప్పాలనుంది, నువ్వింకా ఉద్యోగం మానేయరాదు. ఏ అంది సుశీల. ఈ డబ్బంతా నీది కాదు, హాయిగా మాంబలంలో ఇంట్లో నువ్వు ఉండొచ్చు. నెలకొచ్చే ఆ ఎనభై రూపాయలకే ఈ కష్టం దేనికి? ఇంత ఉండగా నువ్వు కూడా సంపాదించడం ఎందుకు? ఈ ఇల్లు అద్దెకివ్వడమో అమ్మడమో చేస్తే సరి అన్నాడు ధైర్యంగా. నేనెందుకు ఉద్యోగం మానాలి? ఈ ఇంట్లోంచి కదిలే అవసరం నాకట్టే కనపట్టం లేదు. సందులు గొంతులు అంటారా, నాకివి పది పదిహేనేళ్ల నుంచి అలవాటు, అందువల్ల ఏం పర్వాలేదు. మీరే ఆ కట్టుకోబోయే ఇంట్లో ఉండండి, నే సంపాదించుకునేది నా కోసం. సుశీల సమాధానం చెప్పి లోపలికెళ్ళిపోయింది. సత్యం హతాశుడై కూర్చుండిపోయాడు. అలాగే కాసేపుండి ఇంటి దారి పట్టాడు. మరుసటి శనివారం సత్యం సుశీల ఇంటికొచ్చాడు. సుశీల ఏదో అల్లుతోంది. తలెత్తి చూసింది. గుమ్మంలో సత్యం. మొట్టమొదటిసారి తను చూసిన సత్యానికి ఇతనికి ఎంత తేడా! మంచి సూట్లో ఉన్నాడు సత్యం. చేతిలో పుస్తకాలకి బదులు సిగరెట్ డబ్బా, తీర్చిదిద్దిన క్రాఫ్, కళ్ళల్లో అశాంతి కాదు అహంభావం. కాస్త తెల్లబడ్డాడు. పూచలా ఉండే సత్యం బొద్దుబారాడు. ఇద్దరూ మెట్లెక్కారు.
ఆనాడు నా మాట పూర్తిగా వినకుండానే నీ కోపం వచ్చి వెళ్ళిపోయావు. నే చెప్పేది విని మరీ సమాధానం చెప్పు అన్నాడు కుర్చీలో కూలబడి. సుశీల తలెత్తలేదు. చేతిలోని అల్లికతో గుమ్మంలో కూర్చుండిపోయింది. మేడ పూర్తయింది, వచ్చే నెలలో గృహప్రవేశం అన్నాడు సుశీల వంక పరిశీలనగా చూస్తూ. సుశీల కళ్ళెత్తలేదు. గృహప్రవేశానికి ముందే నిన్ను పెళ్లి చేసుకోవాలని నా ఉద్దేశం. తర్వాత నువ్వు నా భార్యగా ఆ ఇంట్లో అడుగెట్టొచ్చు. అందుకోసమనే ఉద్యోగం మానుకోమన్నాను అన్నాడు సిగరెట్ వెలిగిస్తూ. సుశీల నుంచి సమాధానం రాలేదు. ఈ ధనం, హోదా, దర్జా అన్నీ నువ్వు పెట్టిన భిక్ష. నా ప్రతి ఒక్క ఆనందం నువ్వు పంచుకోవాలి. నువ్విలా టీచర్గా చేస్తుండటం మన హోదాకి తగదు. నిన్ను పెండ్లాడి మాంబలం ఇంట్లోకి తీసుకెళ్తాను. పిల్లలు వాళ్ళు పూర్వపు మైలాపూర్ ఇంట్లో ఉంటారు. నీకు వాళ్ళకి సంబంధం ఉండదు. చెప్పటమైందా? ఇంకా ఉందా? అంది సుశీల తలెత్తి. ఆ కళ్ళను చూసే వేళకి సత్యానికి భయం వేసింది. మీకు పూర్వం ఒకసారి చెప్పాను, డబ్బు అప్పుగా ఇవ్వలేదని. పెండ్లి చేసుకునేందుకు మీరు సిద్ధంగా ఉన్నా నేను లేను. మీ హోదాకి తగకపోయేందుకు మీకు నేనెవర్ని? మీకు నాకు స్నేహం తప్ప చిన్న మెత్తు బాంధవ్యం లేదు. నా ఉద్యోగం నేను మానను. మా ఇంట్లోంచి కదలను. మీ పెద్ద పెద్ద కార్లని ఈ గల్లీలో ఉంచి ఇబ్బందులు పడకండి. ఇదే నా సమాధానం. మీకు స్త్రీ అంటే ఏంటో తెలీదు అని సుశీల కిందకి దిగి వెళ్ళిపోయింది. ఈసారి సత్యానికి భయం వేయలేదు. సుశీల మీద కోపం వచ్చింది. అతని అహం దెబ్బతింది. తనంతవాడు పెళ్లాడుతానని వస్తే నిరాకరించింది. తనకి నాకు సంబంధం లేదట. ఆడదే ఆ మాట అంటే మగవాడు తనకేం? తన కిందకి దిగి దేవులాడుతున్న కొద్దీ సుశీల కొండెక్కుతుంది. కనపడకపోతేనే కాని సుశీలకి తన విలువ తెలియదు. కారులో కూర్చున్నాడే గాని అతని మనసు మనసులో లేదు. సుశీల మొదటి నుంచి తన చేతిని పైన ఉంచుకుంటూ వచ్చింది. ఆఖరికి తన చేతి నుంచి ఒక బహుమతన్నా పుచ్చుకోలేదు. మొదట్లో ఆ డబ్బు పత్రికకి ఖర్చు పెట్టండి అంటూ తప్పించుకుని వచ్చింది. ఎటు చూసినా సుశీలకే తన అప్పు పడ్డాడు. ప్రేమించిన స్త్రీకి పురుషుడు తనిచ్చిన దానికంటే ఇంకేం ఇవ్వగలడు? భార్యగా చేసుకుంటానన్నాడు. సమస్తం పంచుదామనుకున్నాడు. ఆ ఏటికే ఏడు గడుస్తూ వచ్చింది. మళ్ళీ సత్యం సుశీల గుమ్మం తొక్కలేదు. సాధ్యమైనంత వరకు ఆవిడ్ని మర్చిపో చూస్తున్నాడు. డబ్బు సంపాదనతో ఊపిరాడటం లేదు. ఇద్దరు ముగ్గురు సాయంతో ఫిల్మ్ కంపెనీ పెట్టాడు సత్యం. సత్యం ముట్టిందల్లా బంగారం అవుతుంది. మొదటి రెండు పిక్చర్లలోనే సిరందుకుంది. సత్యం మిలియనేర్ అయ్యాడు. పది లక్షల ఆసామి సత్యం. మాంబలంలోని పెద్ద బంగ్లా టెర్రస్ మీద పడుకుని నక్షత్రాల్ని చూస్తుంటే నెలకి వంద రూపాయలు సంపాదించుకునే సుశీల జ్ఞాపకానికొచ్చేది. ఈ లక్షలు తన నేర్పు వల్ల వచ్చాయా, లేక ఆ మహత్తు సుశీల డబ్బులో ఉందా? ఇది తెగని సమస్య.
ఈ పునాది గురించి తనకి సుశీలకి తప్ప మరో ప్రాణికి తెలీదు. ఇప్పుడిద్దరికీ మధ్య సంఘం ఎత్తైన గోడలు కట్టింది. శనివారాలు సత్యం ఎవరికీ చెప్పుకోలేని బాధతో కుమిలిపోయేవాడు. ఆరు నెలల క్రితం సత్యం పెద్దమ్మాయికి యాభై వేలు ఖర్చు చేసి దేవేంద్ర వైభవంగా వివాహం చేశాడు. పెళ్లి పందిరి కన్నుల పండగ్గా ఉందని చూసిన వాళ్ళన్నారు. ఇంత సందడిలో, గౌరవంలో, ఆతిథ్య మర్యాదల్లో సుశీల లేదు. సుశీలకి ఆహ్వానమైనా వెళ్ళిందో లేదో. అతను ఆమె జ్ఞాపకాన్ని తుడిచేయాలనుకున్నాడు. సత్యం భార్య సోషల్ వర్కర్ అయింది. పెద్ద పెద్ద సభలకి వాటికి హాజరవుతుంది. భర్త ఆర్జన తన వల్లే పెరిగిందని ఆమె ఉద్దేశం. డాబుతనానికి చిహ్నాలైన క్లబ్బులు, గుర్రపందాలు, ప్రతి సమ్మర్కి కొడైకెనాల్ వెళ్ళి గడపడం ఇలాంటివన్నీ అలవరుచుకుంది. యుద్ధంలో సంపాదించిన ధనంపైన సంపాదించిన ధనం వాటి తాలూకు లాభాలకి ప్రతి ధనవంతుడికి మళ్ళీ ట్యాక్సులు సరిగ్గా కట్టడం మానేశాడు సత్యం. ఈ మధ్య మూడు నెలల నుంచి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ని తప్పించుకోవడంలో అతను నిమగ్నుడయ్యాడు. ఒకటా రెండా నాలుగు లక్షలు కట్టాలి గవర్నమెంట్కి. వేసవిలో భార్య పిల్లలు కొడైకెనాల్ వెళ్లారు. నాలుగు లక్షలు ఎక్కడి నుంచి తేవాలి? అది సమస్య. భార్య పిల్లలు వెళ్ళి నాలుగు రోజులైంది. సత్యానికి రెండు రోజుల నుంచి జ్వరం తగులుతోంది. అంత పెద్ద ఇల్లు బావురుమంటోంది. ఇంట్లో ప్రతి వాళ్ళు తన ఆజ్ఞల్ని పాలించేవారే గాని ప్రేమతో చూసేవారు ఒక్కరూ లేరు. ఆఖరికి భార్య కూడా తన్ని చూసి దడుస్తుంది. మనసిచ్చి మాట్లాడదు. ఇంత భోగంలోనూ ఏదో వెలితి, ఆరాటం, ఏదో తన్ని బంగారు పంజరంలో బంధించినట్లుంది సత్యానికి. వారం రోజుల దాకా ఆఫీసు పనులు చూడనని, ప్రతి విషయం అలా ఆపమని సెక్రటరీకి కిందటి రోజు ఫోన్ చేశాడు. శరీరమంతా ఏదో నీరసంగా ఉంది. సాయంత్రం నాలుగైంది. గది చుట్టూ వట్టివేళ్ళు. ఎంతో చల్లగా హాయిగా ఉంది. మంచం మీద పడుకున్నాడు. ఎదురుగా క్యాలెండర్. ఏప్రిల్ ఆరో తేదీ. ఏవో ఏవో జ్ఞాపకం వచ్చాయి తనకిలాగ జ్ఞాపకం. ఏప్రిల్ ఆరో తేదీనే మొట్టమొదటిసారి సుశీల ఇంటికి తను వెళ్ళింది. ఒక దశ గడిచింది. ఆమె స్నేహం తన జీవితంలో ఎంత మార్పు తెచ్చింది. కానీ ఆమె జీవితంలో మటుకు తను వీసమైన మార్పు తెలియకపోయాడు. చిత్రం. ఏడాది నుంచి పూర్తిగా మర్చిపోయిన సుశీల ఈనాడు జ్ఞాపకం వచ్చింది. జ్వరంగా ఉంది. సుశీల దగ్గరికెళ్తే తన్ని లోపలికి రాణిస్తుందా? ఐశ్వర్యంలో తను మోహం చాటేశాడు. ఆఖరికి పిల్ల పెళ్ళికి కూడా పిలవలేదు. కానీ సుశీల చెయ్యి పడితే తన జ్వరం ఇట్టే తగ్గుతుంది. ఒక్కసారి మనసు విప్పి సుశీలతో మాట్లాడితే ఈ భారం పోతుంది. ఈ నాలుగేళ్లలో సుశీలలో ఎలాంటి మార్పు వచ్చిందో. బహుశా తన వియోగం ఆమెని కృంగతీసిందా? జబ్బు చేసుంటుందా? ముసల్దైపోయి ఉంటుందా? ఆఖరికి తన క్షేమమన్నా కనుక్కోలేదు. సుశీల కనుక్కుంటూనే ఉంటుంది. తనే క్రూరుడైపోయాడు. రెండు రోజులైంది గెడ్డం గీసుకొని. గెడ్డం మాసి బట్టలు నలుగున్నాయి. బాల్కనీలోకొచ్చి చూశాడు. చీకటి పడబోతుంది. గబగబా పర్సు తీసుకుని మెట్లు దిగాడు.
డ్రైవరు తలుపు తీసుకుని పోర్టుకోలో నిలబడ్డాడు. కారు వద్దని తలూపి సందు చివరిదాకా తల వంచుకు నడిచాడు. పక్కనే పోయే టాక్సీ పిలిచి సుశీల అడ్రస్ ఇచ్చాడు. అతని హృదయం జ్ఞాపకాలతో అనుమానాలతో ఊగిసలాడుతుంది. కారు కదలనట్లే ఉంది. ఏదో ఏదో బుర్ర తిరుగుతుంది. టాక్సీ ఇంటి ముందాగింది. వాడి చేతిలో నోటు పెట్టి దిగాడు సత్యం. గుమ్మంలో అడుగుపెట్టాడు. సుశీల వరండాలో కూర్చొని స్వెటర్ అల్లుతోంది. తలెత్తి చూసింది. సత్యం ఒక్క గంతులో ఒళ్ళోకొచ్చి పడి ఏడుస్తున్నాడు. సుశీల కదల్లేదు. పది నిమిషాలకి తలెత్తి చూశాడు సత్యం. మొదటిసారి సుశీల కంట్లో కన్నీరు చూశాడు. మాసిన గడ్డం, పాలిన చెక్కుళ్ళు, మురికి గుడ్డలు. దశ కింద చూసిన సత్యం తిరిగి అలాగే ప్రవేశించాడు. నుదుటి మీద పడిన నెరిసిన జుట్టుని పైకి తోస్తూ పిచ్చిబాబు అంది ప్రేమగా. సత్యం తలని సుశీల భుజాల్లో దాచుకున్నాడు. మేడ మీదకి పదండి, కాఫీ తీసుకొస్తాను అని రెక్క పట్టుకుని తీసుకెళ్ళింది సుశీల. దుప్పటి దులిపి అతన్ని పడుకోపెట్టి కిందకెళ్ళి కాఫీ తెచ్చింది. సత్యం బుద్ధిమంతుడ్లా కాఫీ తాగి సుశీల ఒళ్ళో తల పెట్టుకుని పడుకున్నాడు. ముఖం కడిగించి గుడ్డలు మార్చింది. అతను తిన్న చారు అన్నపు గిన్నె కిందకి పట్టుకెళ్తూ కళ్ళు మూసుకుని పడుకో, క్షణంలో వస్తున్నా అంటూ మెట్ల మించి దిగింది. సత్యం గదిని తెరిపారా చూశాడు. గది కొంచెం కూడా మార్పు లేదు. నిన్న తను పెట్టి వెళ్ళినట్టున్నాయి సామాన్లు. సుశీల ముఖంలో మరీ ప్రశాంతత కనపడింది. కొంచెం కూడా మార్పు లేదు. తను ఎన్నో ఏవో ఊహించుకున్నాడు. ఆఖరికి తల్ల వెంట్రుక కూడా లేదు. సుశీలను చూశాక తని ఐదేళ్లలో ఎంత మార్పు పొందింది అతనికి మొదటిసారి తట్టింది. సుశీల పైకొచ్చింది. తల్లోని మల్లెలు గుప్పుమన్నాయి. సత్యాన్ని రోజూ చూస్తున్నట్టే ప్రవర్తించింది. ఆమెకి ప్రశ్నలు లేవు. సుశీలకి ఈ లోతు భగవంతుడు ఏం తపస్సు చేస్తే ప్రసాదించాడో. తల దగ్గర కూర్చొని చెక్కిలు నిమురుతోంది. సత్యం తొడుక్కున్న లాల్చీ గుండీలు సరిగ్గా పట్టడం లేదు. సుశీల దగ్గరకు లాగి పెట్టింది. ఇంకా గుండీలు కనపడుతూనే ఉన్నాయి. సుశీల కిలకిలా నవ్వింది. సత్యం తృప్తిగా నవ్వాడు. వార్ టైంలో ఇద్దరు ఉండగా సుశీల ఆ లాల్చీ కుట్టింది. అప్పుడు సత్యానికి అది చాలా వదులుగా ఉండేది. అందువల్ల పెట్లో అడుగున పడేసింది సుశీల. ఆ పాతదాన్ని తీసి ఈనాడు రాత్రి తొడిగింది సత్యానికి. ఇద్దరూ భావయుక్తంగా నవ్వారు. కిటికీలోంచి నక్షత్రాల కాంతి పడుతుంది పక్క మీద. ఆ కాంతిలో పక్కన సుశీల ఏదో లోకంలో ఉన్నట్టుంది సుశీలకి. సుశీ అన్నాడు సత్యం మృదువుగా. వ్యక్తిత్వాన్ని గురించి కథలు రాశారు గాని పక్క మనిషి వ్యక్తిత్వాన్ని భరించలేకపోయారు. స్త్రీకి భార్య అవడం కంటే ఎక్కువ ఆశయం కూడా ఉంటుందని మర్చిపోకండి అంది కిలకిలా నవ్వుతూ. ఆ కిలకిలా నవ్వు సన్నగా పారే సెలయేరుని జ్ఞప్తికి తెస్తుంది. సెలయేరు గట్టుకెళ్ళి నువ్వు నా పక్కనే పారు, ఆ గలగలా శబ్దం నా ఒక్కడి కోసమే చెయ్యి అనటం, చంద్రుణ్ణి ఆ వెన్నెల నాకే ఇయ్యి, నా ఇంట్లోనే కట్టేసుకుంటానటం.
మల్లెల సువాసన నాకొక్కడికే కావాలి, నా జేబులో ఉంచుకుంటాననడం ఇలాంటి ఎంత అసాధ్యమో సుశీలని పట్టుకోవడం కూడా అంతే అని సత్యానికి ఒక గొప్ప నిజం తట్టింది. అన్ని లక్షలు, భార్య పిల్లలు, ఇన్కమ్ ట్యాక్స్, కొడైకెనాల్ అన్నీ మబ్బులో కలిసిపోయాయి. జీవితాన్ని వెలిగించే ప్రేమజ్యోతి కనిపించింది సత్యానికి సుశీల ముఖంలో. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.